ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త 63 పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్ వచ్చింది. ఫస్ట్ సార్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్లికేషన్ పెట్టుకుని జాబ్ కొట్టుకోపోయారు. అంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపుకున్న వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్లికేషన్ పెట్టి జాబ్లు కొట్టిర్రు. దీని మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి. ఫస్ట్ జీవో 29
అంటే 60 పోస్టులు ఇచ్చి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అమ్ముకోవడానికి ఆ పోస్టులు యాడ్ చేసారు.
అమ్ముకున్నారు డెఫినెట్ గా.
గత కోర్టు ఏం చెప్పింది?
ఇంకోటన్నా,
మళ్ళీ ఎగ్జామ్ పెట్టమని చెప్పింది, మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వని చెప్పలేదు కదా. మళ్ళీ ఎందుకు ఇలా గత
గతంలో అది
తెలుగు మీడియం వాళ్ళు ఓన్లీ దాంట్లో 10% ఉన్నారు.
కోర్టులో
90% మొత్తం ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు అన్న ఏమవుతుందంటే వీటికి కొంత జరగడానికి, న్యాయం జరగడానికి ఇప్పుడు మనకు జీవో 29 అనేటువంటిది అయితేనే మనకు న్యాయం జరుగుద్ది,
మీడియా వాళ్ళకి ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా నేను. అంజిరెడ్డి గారు, అన్న, ఒక్క నిమిషం అన్న.
ముందు అక్కడ
పాక్షిక న్యాయం అనేటటువంటి జరుగుద్ది. కానీ ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లకు కూడా వీళ్ళు మళ్ళా తెలుగు మీడియం వాళ్ళకు తెలుగు మీడియం క్వాలిఫైయింగ్ పేపర్ పెడతారా పెట్టరా అనేది లేదు.
నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను.
సిలబస్ కమిటీ వేసిండు, ఆయన కాడికి పోతున్నా మాకు ఇంతవరకు కూర్చోలేదు అన్నాడు, పెద్దల కాడికి పోతున్నా అసలు.
అసలు ఏ సమస్యలు పట్టించుకుంటా గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన నోటిఫికేషన్ అయ్యే ఇచ్చిన నోటిఫికేషన్ మేము ఇచ్చినా అని చెప్పుకుంటూ ఇలా పబ్బాలు కట్టుకుంటూ పోతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అద్దంకి దయాకర్ వచ్చారు ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత ఇలా డిప్యూటీ సీఎం తో మాట్లాడిపిస్తున్నారు. డిప్యూటీ సీఎం బట్టి గారు, బట్టి మారలేరు, బట్టి గారు లేరు, ఎక్కడ ఎవరు అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళందరూ ఎంతసేపు మమ్మల్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు కానీ మా సమస్యల మీద కానీ మా బాధల మీద కానీ ఏ మాత్రం అవగాహన లేదు వీళ్ళకు. ఇలా ఏం అడుగుతున్నాం మేము? మా నోటిఫికేషన్ మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన నోటిఫికేషన్లు 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడికి పోయినాయి? ఎవరు దొంగలు ఇచ్చిర్రు? మరి కొండా సురేఖ వాళ్ళ అన్న కొడుకు దొంగలు ఇచ్చిండా? శ్రీధర్ బాబు వాళ్ళ దొంగలు ఇచ్చారా? ఆడిపోయిన ఉద్యోగాలు ఇలా ఎడిపోయినాయి? ఇలా బిస్వాల్ కమిటీ 1,86,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు, అయ్యి ఎక్కడ పోయింది? ఆ కమిటీని పెట్టి ఇలా మళ్ళా శాంతకుమారి కమిటీ ఇలా ప్రతిరోజు పబ్బం గడిపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇలా నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఓకే.
అన్న ఒక్క నిమిషం, ఇప్పుడు మీరు
మీరే మాతో ఒక మాట అన్నారు, తెలుగు మీడియం అభ్యర్థులకు చాలా అన్యాయం జరుగుతుంది, ముందు తెలుగు మీడియం విద్యార్థుల గురించి మాట్లాడండి అని సార్ మరీ మరీ స్ట్రెస్ చేసి చెప్తారు.
కెమెరా వస్తుంది, కెమెరా వస్తుంది.
ఈవెన్ జీవో 29 విషయంలో కూడా సార్ చాలా హెల్ప్ చేశారు. And moreover, to be very honest, మేము ఎప్పుడైతే గ్రూప్ 1 విషయం గురించి సమస్య గ్రూప్ 1 1:100 చేస్తామని చెప్పారు కదా ఇది వరకు ఉన్న గవర్నమెంట్ లో అని చెప్పేసి, బీజేవైఎం ఇక్కడే ఉన్నారు మహేష్ గారు, సెవల మహేందర్ గారు, మేము అడిగినంబడే టీజీపీఎస్సీ ముట్టడి చేయడము అండ్ బండి సంజయ్ గారిని తీసుకొని రావడము అండ్ కిషన్ రెడ్డి గారు ఒక మినిస్టర్ అయ్యుండి కిషన్ రెడ్డి గారు వచ్చి ధర్నా చౌక్ లో ధర్నాలు చేయడం, thank you BJYM అందరికీ కూడా thanks, BJP వాళ్ళకు కూడా thanks.
దించనా
And moreover sir, ఇప్పుడు మాకు సుప్రీం కోర్టుకి వెళ్ళినా కూడా మీ తరపున అంటే మీ ఫ్రమ్ your end మాకు ఇందులో మీరు సపోర్ట్ చేయాలి sir. This is our first demand sir, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అన్న ఈ జడ్జిమెంట్ వల్ల ఒరిగేది లేదు, ఏం లేదు. కర్ర ఇరగలేదు, పాము చావలేదు. వాళ్ళు రివాల్యుయేషన్ అన్నారు, రివాల్యుయేషన్ దిద్దిన వాళ్ళే ఉంటారు. మళ్ళీ ఇది అటు ఇటు అవుతుంది. జీవో 29 అనేటువంటి స్ట్రక్ డౌన్ అయితే ఆట అనేది అదే గేమ్ రూల్స్ తోటి మళ్ళీ ప్రిలిమ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే దొంగలు వచ్చిర్రో అప్పుడే డిగ్రీలు అయిపోయినటువంటి వాళ్ళ ఇవాళ 563లు ఎక్కువ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ అటు యూపీఎస్సీ అటు ఇటు అని పోతారు. నిజంగా జెన్యున్ గా విలేజ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, గత 10-12 సంవత్సరాల నుంచి చదువుకున్న పిల్లలకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలా మళ్ళీ స్ట్రిక్ట్ గా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ప్రిలిమ్స్ మెయిన్స్ లెవెల్ ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహతోటి మాట్లాడేటోళ్ళు, ఎస్సీ ఎస్టీలు, బీసీ మైనార్టీలు, అణగారిన వర్గాల వాళ్ళు, బీదోళ్ళు, అందరి గురించి మాట్లాడేటటువంటి గొంతుకలన్నీ కూడా ఇవాళ 29 జీవో గురించి మాట్లాడాలి. ఇంకా సుప్రీంకోర్టులో ఆ ఆట అట్టనే ఉంది, ఆటకు అందరు సహకరించాలి. ఎందుకంటే 5 రూపాయల భోజనం తినేటటువంటి మేము కాబట్టి మాకు ఈ కోర్టులలో ఈ రోజు మేము నెగలేము. వీళ్ళు పెట్టేటటువంటి డబ్బులు ఇవాళ వాళ్ళు నిరంజన్ రెడ్డి గారిని వారం రోజులు సంధి తీసుకొచ్చారు. నిరంజన్ రెడ్డి గారు ఎంత కాస్ట్లీ అయ్యారో తెలంగాణ సమాజానికి తెలుసు, యావత్ భారతదేశానికి తెలుసు. అలాంటి అడ్వకేట్లను మేము సుప్రీంకోర్టులో చేసుకోలేమన్నా ఖచ్చితంగా మీరు చెప్పాలి. ఈ గ్రూప్ 1 ఒక విషయం అయిపోయినాక అంతా ఇదే కాదు, ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థులు ఇవాళ అక్కడ చూస్తే మా అన్నలు ప్రైవేట్ స్కూళ్ళలో చెప్పుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక గంట సేపు చదువుకొని వాళ్ళ పిల్లల కాడికి వాళ్ళ కుటుంబాల దగ్గర పోతారు. డిఎస్సి ఉంది, 46 జీవోతోటే నోటిఫికేషన్ వస్తుందని ఎస్ఐపిసి వాళ్ళు ఇప్పుడు అంటున్నారు. ఆ రోజు మేము అనుకోలేదు 46 జీవో అనేది చాలా సులువు, రద్దు అవుతుందని మేము అనుకున్నాం కాంగ్రెస్ వాళ్ళం. కానీ దానికి 371D అనేటటువంటి ఆర్టికల్ ప్రొవిజన్ అనేది అడ్డుంది. 46 జీవోని రద్దు చేయడం మా వల్ల కాదని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఇప్పుడు ముంచిర్రు. మరి దాని గురించి ఏంది, డిఎస్సి గురించి ఏంది, హాస్టల్ వార్డెన్ల గురించి ఏంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఆల్రెడీ నోటిఫై అయినటువంటి నోటిఫికేషన్స్ ఆగిపోయినాయి. నిన్నటి మొన్నటి వరకు జీపీఓ మాకు వస్తుంది వస్తుంది అని చెప్పి అసలు జీపీఓ 5,000 మందికి క్లస్టర్స్ ఇచ్చేసి 11,000 పోస్టులు ఇచ్చిర్రు. ఇక జీపీఓ వాళ్ళు ఇప్పుడు ఏం లేవు, మళ్ళీ ఎలక్షన్స్ అప్పుడే వస్తాయి. వాళ్ళని అన్నిటికీ ఒక్కొక్కరికి ఒక విలేజ్కి ఇస్తారు, మళ్ళీ 6,000 పోస్టులు అప్పుడు ఇస్తారన్న. చాలా సమస్యలు ఉన్నాయి. పిల్లలు ఈడ అన్నాలు అనేటటువంటి తినలేకపోతున్నారు. దయచేసి ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళు ఈ భోజనాల గురించి కూడా ఆలోచించరు. ఏదన్నా సేవా సంస్థలతోటి వాళ్ళతోటి వచ్చేసి ఒక న్యూట్రిషియస్ ఫుడ్ని ఇవ్వరన్న. చాలా మందికి అపెండిసైటిస్ వస్తుంది, ఆరోగ్యం బాగాలేక కూర్చొని లేవలేకపోతున్నారు. అందరికీ కూడా స్టమక్ సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, వాటర్ కూడా హైజీనిక్ గా లేవు, చాలా పొల్యూటెడ్. ఎందుకంటే ఈ వర్షాకాలానికి మనకు ఉండేటటువంటి మురుగునీరు అవి కలుస్తున్నాయి, ఈకోలై ఫామ్ అవుతుంది, క్లాస్ట్రిడియం బ్యాక్టీరియా వస్తుంది, ఫుడ్ పాయిజన్స్ కూడా అవుతున్నాయి. ఇలాంటి ఎమ్యూనిటీస్ గురించి కూడా మీరు ఆలోచించాలి. ఈ నోటిఫికేషన్స్ అన్నిటి గురించి కూడా ఈ ప్రభుత్వం పైన ఏదో ఒక కార్యాచరణను ప్రకటించి ప్రతిపక్షాలు ఈ ప్రతి పార్టీ ఒక్కొక్క రకమైనటువంటి ప్రోగ్రాం తీసుకుంటే మా నిరుద్యోగులుగా మీకు అందరికీ మా మద్దతు, సంపూర్ణ మద్దతు ఉంటుందన్న.
సిట్ ఎంక్వైరీ అది కూడా ఎక్కడ పోయింది?
ఇంకోటన్నా, గత ప్రభుత్వము చేసినటువంటి సిట్ ఎంక్వైరీ ఏం చేసింది?
సిట్ ఎంక్వైరీ ఎక్కడ పోయిందన్న? గత ప్రభుత్వం సిట్ ఎంక్వైరీ ఉండదు. గ్రూప్ 1 లో సిబిఐ కేసు ఎందుకు వేయకూడదు వీళ్ళు? సిబిఐ ఎందుకు ఇక్కడ రావచ్చు కదా సిబిఐ. కాళేశ్వరం మీద సిబిఐ కేసు కదా, మళ్ళీ సిట్ దీని మీద వేయచ్చు కదా. ఏం చేస్తారు అంటే పేపర్లు అమ్ముకునేదే వాళ్ళు, ఎగ్జామ్ ఏమో నామాత్రంగా పెట్టి.
హైకోర్టు తీర్పిచ్చింది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎవరైతే గ్రూప్-1 ఎగ్జామ్స్ రాసిరో 3 లక్షల కుటుంబాలు ఎన్నో సంవత్సరాల నుండి, గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళు గ్రూప్-1 ఎగ్జామ్ పెట్టలేక, పెట్టిన ఎగ్జామ్ కూడా పేపర్ లీక్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్న ప్రభుత్వం. అదేవిధంగా దానికి 60 పోస్టులు యాడ్ చేసి 563 పోస్టులు గ్రూప్-1 ఇచ్చేసి, ఏదైతే తెలుగు మీడియం ఉందో తెలుగు మీడియంలో అవకతవకలు, అదే మీద తర్వాత వర్టికల్ అని హారిజంటల్ అని ఏదైతే ఉందో హైకోర్టు ఇవాళ మొట్టికాయలేసింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ రాజకీయాలు చేయడానికి రాలేను. రాజకీయాలు ఏంటంటే 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈ 30 లక్షల మంది నిరుద్యోగులు ఏదైతే ఉన్నారో ఒక ఆశతోని వాళ్ళు హైదరాబాద్ లో ఉంటూ ఎట్టి పరిస్థితుల్లో ఒక జాబ్ సాధించుకొని నేను బయటికి వెళ్దామని ప్రపోజల్ చేశారు. వాళ్ళతో కూడా ఆడుకుంటా ఉంటే గత ప్రభుత్వం ఆడుకుంటుందని ఈ ప్రభుత్వాన్ని ఎంచుకుంటే 20 నెలలైంది, 22 నెలలైంది, ఇంతవరకు ఏదైతే టీజీపీఎస్సీ ఉందో ఇక్కడ కూడా సేమ్ అవకతవకలు జరుగుతూ ఉన్నది. అదే యూపీఎస్సీ ఏదైతే ఉందో Union Public Service Commissioner every 6 నెలలకు ఒకసారి జరుగుతూ ఉన్నది. ఎక్కడైనా లీక్లు అవుతున్నాయా, ఎక్కడైనా ఇబ్బందులు అవుతున్నాయా? ఈ గ్రూప్స్ లో ఎవరైతే రాస్తా ఉన్నారో ఈ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఏదైతే ఉందో ఎక్కడ ఏ రోజు ప్రాబ్లం రాలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, టీజీపీఎస్సీ ఏదైతే ఉందో ఫుల్ఫిల్ చేసి మీతో చేత కాకపోతే యూపీఎస్సీకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. యూపీఎస్సీకి ఇస్తే విద్యార్థులు ఏదైతే ఉన్నదో ఆశ ఉందో ఆశ నిరాశ కాకుండా వాళ్ళు దీని మీద ఆధారపడి ఉండి వాళ్ళు ఇప్పటి వరకు అందరు చెప్పడం జరిగింది, ఒక 5 రూపాయల భోజనంతో అదే విధంగా ఒక 10 మంది ఒక రూమ్ లో ఉండి మేము సాధిద్దామని అందరు కలిసి ఒక రూమ్ లో ఉండి ఈ రోజు సాధిస్తామని ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో దీన్ని మెయిన్స్ క్యాన్సిల్ చేసి మళ్ళా రీ ఎగ్జామ్ పెడతారా, 6 నెలల్లో ఏ విధంగా పూర్తి చేస్తారో విద్యార్థులకు తెలియజేయాలని చెప్తా ఉన్నాను. ఈ ప్రతిసారి ఈ విధంగా చేస్తే వాళ్ళు ఏదైనా ప్రిపేర్ కానికి 1 సంవత్సరం 2 సంవత్సరాలు పడతా ఉన్నది. వాళ్ళు ఎంత ఎక్స్పెండిచర్ అవుతుందో దాన్ని బట్టి చూడాలి. అదే విధంగా వాళ్ళ ఏజ్లు కూడా బారైపోతా ఉన్నది. ఏజ్లు బారైన తర్వాత వాళ్ళు ఉద్యోగం సాధించలేరు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం విద్యార్థులను, ఎందుకంటే నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచినాను, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీతోని గ్రాడ్యుయేట్లకు ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటాను. వాళ్ళ ఉద్యోగులు వచ్చినంత వరకు అర్ధరాత్రి తలుపు తెరిచి ఉంటానని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దీన్ని కూడా కనీసం ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ జాబ్లు ఇవ్వాలి, ఏ విధంగా ఆలోచిస్తారో టీజీపీఎస్సీ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేసి యూపీఎస్సీ ఏదైతే ఉందో దాన్ని సలహా తీసుకొని ఈ ఎగ్జామ్స్ పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
Thank you sir.